వజ్రాల చారిత్రక నేపథ్యంలో ఎన్నో నెత్తుటి చారలు కనిపిస్తాయి. కానీ ఆర్లోఫ్ లాంటి ఈ అపురూపమైన వజ్రాలు మాత్రం మధురమైన ప్రేమ కావ్యాలకు ఊపిరిపోశాయి. పదిహేడు యాభై సంవత్సరానికి ముందే ఈ వజ్రం golkonda mines లో దొరికిందని పరిశోధకుల అభిప్రాయం. అంటే ఇది మన రాష్ట్రంలో పూసిన ఖనిజ కుసుమం అన్నమాట. శ్రీరంగపట్నంలో కర్ణాటక రాజులకు ఫ్రెంచ్ సేనలకు మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఒక ఫ్రెంచ్ సైనికుడు రంగనాథుని దివ్య సన్నిధిలోకి చొరబడి స్వామి విగ్రహం వద్ద ఉన్న ఈ అండాకృతిలో ఉన్న వజ్రాన్ని చేజిక్కించుకొని మద్రాసు పారిపోయాడు. One eighty nine point six carats బరువుతో ఉన్న ఈ అద్భుతమైన కాంతులు విరజిమ్ముతున్న ఈ వజ్రాన్ని అక్కడి ఓ పర్షియన్ వర్తకుడు సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత అది ఆమ్స్టర్డామ్కు చేరింది. కన్ను తిప్పుకోలేని సౌందర్యానికి నెలవైన ఈ వజ్రాన్ని రష్యన్ యువరాజు ప్రిన్స్ గ్రెగరీ ఆర్లోఫ్ ఆ రోజుల్లోనే నాలుగు లక్షల యాభై వేల డాలర్లకు కొనుగోలు చేసి తన ప్రియురాలైనటువంటి కేథరిన్కు ప్రేమ కానుకగా బహూకరించాడు. అమూల్యమైన ఆ కానుకతో వారి ప్రణయం మరింత బలపడింది. అప్పటి నుంచి ఈ వజ్రం ఆర్లోఫ్ డైమండ్ గాను, ప్రేమికుల హృదయాలను దగ్గరకు చేర్చిన lovers diamond గాను ప్రసిద్ధి పొందింది. ప్రస్తుతం ఈ వజ్రం రష్యాలోని క్రెమ్లిన్ ట్రెజరీలో సందర్శకులకు కనువిందు చేస్తుంది.